அம்மா சவரனி கம்மா இங்க சலமா இருக்கே தெரியல அந்த படுவீங்க அந்த பிராவை தூக்க காக்கனாலும் சத்தமா ஓனாலும் டேய் தலைய திருப்பி உரு கொண்டி பாட்டக்கு தலபொன் மாத்துடா கம்மா என்னம்மா அம்மா அம்மா பாட்டக்கு தலச்சர ஓடணும் அப்படியே வேமா டேய் அம்மா சப்பல என்ன பண்ணிட்டுச்சே என்னடா கொத்துறோ ஏதோ பேசற பதரே இல்லடா তুই பதரே இல்லம்மா அம்மா அம்மா లేడు మళ్ళీ దిగింది ఏడాది కూడా వచ్చి సావదు అయ్యా ధర్మం బాబు ధర్మం నువ్వు జై నేను తీసుకుంటా ఆ ఏంటయ్యా నీకు ధర్మం చేయాలంటే నేను లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలా పొద్దునే తగిన కాఫీ అనవసరంగా అరిగిపోద్దా డబ్బాలో ఉన్న బియ్యం చేతితో పట్టుకోవాలా పట్టుకుంటే చేతులు అరిగిపోతాయా ఆ బియ్యం పట్టుకుని అక్కడి నుంచి ఇక్కడ దాకా మళ్ళీ నడుచుకుంటూ రావాలా కాళ్ళు అరిగిపోతాయా ఈ నష్టం నువ్వు భరించగలిగితే నీకు ధర్మం చేయడానికి నేను సిద్ధం వద్దులే బాబు ఇన్ని మాటలు చెప్పినందుకు నా నాలుగు అరిగిపోయిందని నా బొచ్చి లాక్కున్నా లాక్కోగలరు నాలుగు అరిగిపోయిన సంగతి మర్చిపోయింది పడేసిపోయా నీళ్ళల్లో పడ్డాడయ్యా పడ్డా దరిద్రోజులు పోయింది ఎనభై కోట్ల మందిలో కూడా పోయాడు పడింది మీ వాడనయ్యాసాద్ వాడు నేలల్లో పడి మునిగిపోతుంటే ఈ కుర్రాడే ధైర్యం చేసి కాపాడాడయ్యాక్కగానొక్క బిడ్డ ఆయన్ని కాపాడావు ఏమిస్తే నీ అప్పు తీర ఏ పట్టుకో ఇది ఈ రూపాయికి జేబు నిండా బట్టన్లు వస్తాయి రోజంతా ఎకరేసుకుంటూ తిన ఏనాడు జిడ్డే అవును జిడ్డు ఇస్తావా నేనేనా అడుగు ఐదు వందలు పడే వందల అవును ఐదు వందల కంటే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా విసిరేస్తా నువ్వు విసిరేస్తే ఇక్కడ ఇక్కడ చిన్న మీద ఉంటుంది ఇక్కడ ఇక్కడ దాన్ని జంక్షన్ బాక్స్ అంటారు అక్కడ కానీ తగ్గి నన్నుకోవాలని చచ్చిపోతాడు అసలు నీకు మెదడు ఉందా ఉంటే నా బిడ్డ మీద వ్యాపారం చేస్తావా నీకు ఒక్క కాని ఏం చేస్తానా రేపు నీ కొడుకు నాకు దొరకపోడా దొరికినవన్నీ మరికి పెద్ద బండ్రై కట్టి ఎత్తి నీళ్ళ పడేస్తా సరిపోద్ది అరే నాయన బంగారు కొండ ఆగరా నాయన అక్కిపుల ఇవ్వరా అంటే అమెరికా రాసిస్తావనే అడిగేటంత గొప్ప మనసురా నీది నాయన ఈ ఏరియాలో ఇంకెవరికే సాయం చేయక నాయన నీకు ఇస్తా ఇస్తా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నా దగ్గరే లక్ష్మిని లాక్కున్నాడంటే అమ్మో

మోసింది నేనైతే నువ్వు పడతావండి జిడ్డు ఒప్పు రెండు బస్తాల రూపాయల బిల్లినంత బరువున్నావు ఇదిగో జిడ్డు మన కాలిలో వసూలు చేసిన అద్దె మొత్తం ముప్పై వేల యాభై పైసలు లెక్కెట్కో బంగారే కూడా బరువే అవును రిణం తగ్గేంటి బ్యాంకు కట్టలోనే తగ్గుతున్నాయి అకౌంట్ ఓపెన్ చేయలేదు రే నాకు తెలుసురా ఆ పేపర్ పిల్ల అదే స్వాతి ఈ నెల అద్దె కూడా తుస్సు ఉంటుంది ఏమన్నా అడిగేవనుకో దున్నేవాడిదే భూమి ఉండేవాడిదే ఇల్లు అని ఉపన్యాసిస్తుంది ఏ ఈ నిన్ను కష్టాలు పెడుతుంది ఆ పిల్ల నోరు తెలిసిందంటే డబ్బునక్కేస్తుంది ఆ పిల్ల వాయించడం సరే అద్దె కోసం అందరినీ డబాయించేస్తావు మరి ఆ పిల్ల దగ్గరేమిట్రా రబ్బర్ రబ్బర్లా మెత్తపడిపోతున్నావు ఏమన్నా లైన్ లో పడ్డవా ఇదిగో చుట్టు మనకు తెలిసింది సింగిల్ టీ జెండా మనకు బీడి అంతే సలాం బంగారయ్య భాయ్ ఈ సంవత్సరం శ్రీరామనామికి వడపప్పు పానకం ఖర్చు మీదే అరే రహీం భాయ్ అసలు దేవుడికి వడపప్పు నైవేద్యం పెడితే వాతం పానకం నైవేద్యం పెడితే జల్బు అందుకని యాభై పైసలు బీడికి ఈ యాభై పైసలు పెట్టి మర్మరాలు కొని మర్మరాల నైవేద్యం పెట్టు దేవుడికి ఆరోగ్యం రామ్ రామ్ క్యా హై అల్లా రామ్ జిడ్డు పోయేటప్పుడు కట్టుకుపోతావా స్వర్గంలో దుకాణం పెట్టి వడ్డీకి తిప్తాన్రా నా డబ్బు నా ఇష్టం సరేగాని ఈ నెల నా పోలీస్ మామూలు పడే రేయ్ ప్రతి నెల అద్దె వసూలు చేసుకొచ్చి పోలీస్ మామూలు పట్టుకుపోతా ఉంటావు తిండి నాది బట్ట నాది నిద్రపోయే మంచం నాది పళ్ళు తోముకునే పేస్ట్ నాది ఒళ్ళు రుద్దుకునే సబ్బు నాది చివరకు నువ్వు దమ్ము కొట్టే బీడి నాది అయినా డబ్బంతా ఏం చేస్తున్నావు రా అయితే ఈ దరిద్రపు గడ్డం తీయో గుడ్డలా మంచి వేసుకో ఎప్పుడు చూడు ఆ కుక్కి మంచం కొట్టు రే జీవితం అన్నాక అనుభవించాలిరా ఇందాక చూసావు కదా అలాగ కనీసం దాన ధర్మాలు చేయాలిరా అను బడ్డు అను నేనే ఇవ్వను ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళు పెద్ద బండరాయి ఆ రాయి తాడు తాడుగు కొడుకు పెద్ద బావి బుడి ఈ మేకొకటి దొరికిందిరా కొట్టడానికి ఇక్కడ ఇక్కడ కొట్టకూడదు ఇక్కడ చిన్న ఉంటుంది ఇది దాని జంక్షన్ బాక్స్ అంటారు అక్కడ గురితే మనిషి చచ్చిపోతాడు నాకు తెలుసు నుంచి కొడుతున్నాను నువ్వు చచ్చావా నువ్వు చచ్చేలా చచ్చో నన్ను మాత్రం చచ్చుతున్నా ఏడు ఒకడు డబ్బు కనపడగానే డింగు అంటూ ప్రత్యక్షం అవుతాడు జీటు కదా ఇంకా ఖర్చులుంటాయి ఇచ్చి నువ్వే డోలు తెలుసు వందేనా సోకులు చేసుకుంటూ మోటార్ సైకిల్ మీద డొర్రు వంటూ తినడం కాదు కష్టపడి సంపాదించి తెలుస్తుంది వందంట వంద వంద అంటే పైసలు ఏమైంది చూడు ఇవన్నీ మమత నాకు రాసినవి ఒక గ్రీటింగ్ ఖరీదు ఎంతో తెలుసా యాభై రూపాయలు ఆ అమ్మాయి నా బర్త్డేకి ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టింది ఈ రోజు ఆ అమ్మాయి బర్త్డే ఈ వంద రూపాయలు తీసుకెళ్తే ఎంత చీప్ గా ఉంటుందన్నయ్య నువ్వు లోపడి పెద్ద మనిషి అయ్యా జిడ్డు తండ్రి పాపం అన్నయ్య ఎలాగైనా మంచి టైం చూసి నాన్నకి ఈ విషయం నువ్వే చెప్పాలి అసలు మమత ఎవరో తెలుసా సిటీలో పెద్ద బిల్డర్ శ్రీపతి ఆయన కూతురే మమత అడుక్కు తినేవాడు కూడా వంద రూపాయలు భిక్ష అన్నయ్య నా పరువు నువ్వే కాపాడాలి నాన్నకు సబ్బు రాసి ఓ ఐదు వేలు పట్టరా ఐదు వేల ప్లీజ్ ప్లీజ్ అమ్మా లక్ష్మీదేవి కుక్కను కొడితే రూపాయలు రాలతాయంటారు అటువంటి కుక్కను ఒక్కదాన్ని ప్రసాదించు తల్లి నా పెళ్లాన్ని పెందలాడే పంపించేశావు అది బ్రతుకుంటే ఆడపిల్లను కరి ఉండేది ఆడపిల్ల పుడితే నేను అయిపోయేవాణ్ణి తల్లి నువ్వు నా ఇంటికి కోడలుగా వస్తే చాలు తల్లి ఇదిగో ఈ కర్పూరమే కొబ్బరికాయ అనుకోదల్లి ఇదే అరటి పండు అనుకోదల్లి ఇదే పులిహోర అనుకోదల్లి ఇదే చక్కెర పొంగలి అనుకోదల్లి హారత్ ఎక్కువసేపు తిప్పితే కళ్ళు మండుతాయని ఆర్పేసాను తల్లి అంతే తప్ప వేరే దురుద్దేశం లేదు తల్లి దీన్ని దృష్టిలో పెట్టుకుని నా మీద కటాక్షాన్ని మాత్రం తగ్గించొద్దు తల్లి నా డబ్బు మీద చూపు పడ్డవాడి కళ్ళు పోవాలి తల్లి చేతులు పడితే వాడికి పక్షపాతం రావాలి తల్లి ఓ ఓ ఎగురుకుంటూరా పరిగెత్తుకుంటూరా అందరి ఇంటి లక్ష్మి నా ఇంటికి దొంగతనం చేసావా నీ జేబు నువ్వు కొట్టుకుంటే దొంగతనం ఎలా అవుతుంది నాన్నక తెలిస్తే లక్ష్మి అరిగి తరిగి అరిగిపోతుందని మీ అయ్య నోట్లు లెక్క పెట్టాడు కడప కర్నూలు అంత సమస్యలు కంగారు పడకు ఇదిగో వెళ్ళు నువ్వు కూడా పార్టీకి రాని ఎంగిల్ బీడి సింగిల్ టీ టీగా నాకెందుకు చెప్పు అదేం కుదరదు నా బట్టలు వేసుకో కొంచెం సిక్సీగా తయారు సిక్సీ అంటే డ్రైరే బెటరు